దేశ రాజకీయాలను ప్రభావితం చేసే స్థాయిలో loksabha స్థానాలున్న రాష్ట్రాల్లో bihar కూడా ఒకటి. కేంద్రంలో అధికారంలో ఉండే ఏ కూటమైనా ఎక్కువగా కంగారు పడేది bihar రాజకీయ పరిణామాల గురించే. అందుకే bihar ఎన్నికలెప్పుడూ దేశం దృష్టిని ఆకర్షిస్తూనే ఉంటాయి. ఇక ప్రస్తుతం జరుగుతున్న loksabha ఎన్నికలను సైతం పోటీ పడుతున్న ప్రతి పార్టీ ప్రతిష్టాత్మకంగానే తీసుకుంటోంది. ఈ నేపథ్యంలో బీహార్లో loksabha ఎన్నికలపై ఇవాల్టి స్టేట్ స్కాన్లో చూద్దాం. ప్రాచీన భారతదేశంలో మొట్టమొదటి సామ్రాజ్యం అది. ఒకప్పుడు దేశంలోనే అతిపెద్ద విశ్వవిద్యాలయానికి కేంద్రం అది. మగధ, మిథిల, వైదేహి రాజ్యాల చారిత్రక కట్టడాలకు నిలువుటద్దం. ఇవన్నీ ఆ రాష్ట్ర కీర్తికి మచ్చు తునకలు మాత్రమే. ఇక ఆధునిక భారతదేశంలో చంపారన్ వంటి మహా ఉద్యమాలు పుట్టిన గడ్డ, కుంభకోణాలు, అక్రమాలకు కూడా అదే అడ్డా. అటు చారిత్రకంగా ఇటు రాజకీయంగా మొత్తానికి ఏదో రకంగా ఎప్పుడు వార్తల్లో నిలిచే ఆ రాష్ట్రమేదో ఇప్పటికీ అర్థమై ఉంటుంది. అవును, bihar. ఒకప్పుడు గొప్ప గొప్ప సామ్రాజ్యాలకు, పాలకులకు నెలవైన ఆ రాష్ట్రం ఇటీవల సంచలన రాజకీయ పరిణామాలకు చిరునామాగా మారుతోంది. ఇటువంటి పరిస్థితుల్లో బీహార్లో జరుగుతున్న loksabha ఎన్నికలు ఇప్పుడు దేశం దృష్టిని ఆకర్షిస్తున్నాయి. బీహార్లో మొత్తం నలభై loksabha స్థానాలున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్డీఏ కూటమికి యాభై మూడు పాయింట్ రెండు శాతం ఓట్లు రాగా బంధన్కు ముప్పై ఒకటి పాయింట్ తొమ్మిది శాతం ఓట్లు మాత్రమే వచ్చాయి. రెండు వేల పదిహేను రెండు వేల ఇరవై అసెంబ్లీ ఎన్నికల్లో నితీష్ కుమార్ సారథ్యంలోని అధికార కూటమి విజయం సాధించింది. ప్రస్తుతం నితీష్ కుమార్ ఎన్డీఏలో భాగస్వామిగా కొనసాగుతున్నారు. రెండు వేల పంతొమ్మిది loksabha ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిలోని బీజేపీ పదిహేడు, జేడీయూ పదహారు, ఎల్జేపీ ఆరు స్థానాల్లో విజయం సాధించాయి. ఒకే ఒక్క సీటు విపక్షానికి దక్కింది. ఈసారి బీజేపీ మరోసారి పదిహేడు సిట్టింగ్ స్థానాలన్నింటిలోనూ పోటీకి సిద్ధమైంది. నితీష్ పార్టీ జేడీయూ కూడా గతంలో గెలిచిన పదహారు స్థానాల్లో పోటీలో ఉంది. ఎల్జేపీ ఒక స్థానాన్ని తగ్గించుకుని ఐదు చోట్ల బరిలో నిలుస్తోంది. మిగతా రెండు స్థానాల్లో మాజీ C M Jitan Ram Manjhi party Hindustan Awam Morcha, Rashtriya Lok Janshakti party పోటీ చేయనున్నాయి. బీహార్లో ఎన్డీఏ కూటమి మరోసారి విజయం సాధించడంపై ధీమాగా ఉంది. కారణం నితీష్ కూటమిలో చేరటం, మొత్తం ఏడు దశల్లో పోలింగ్ జరుగుతూ ఉండడంతో ప్రధాని మోదీ ప్రచారం చేయడానికి తగినంత సమయం దొరకడం వంటివి ఎన్డీఏకు సానుకూల అంశాలుగా చెబుతున్నారు. అయితే నితీష్ కూటమిలో చేరటం కూడా ప్రతికూలంగా మారొచ్చనే వార్తలు వినిపిస్తున్నాయి. మాటిమాటికి కూటములు మార్చిన నితీష్ కుమార్ ప్రజల్లో విశ్వసనీయతను కోల్పోయారనే ప్రచారం జరుగుతోంది. ఇక ఇండియా కూటమి విషయానికొస్తే ఎన్నికలు అయ్యేదాకా పొత్తు ధర్మం కొనసాగుతుందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కూటమిలోని పార్టీల మధ్య విభేదాలే ఇందుకు కారణంగా తెలుస్తోంది. నిజానికి ఇండియా కూటమి నిలబెట్టాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ కొంత వెనక్కి తగ్గింది. ఆర్జేడీకి ఇరవై ఆరు స్థానాలు కేటాయించింది. కాంగ్రెస్ కేవలం తొమ్మిది చోట్ల మాత్రమే పోటీ చేస్తోంది. మిగతా ఐదు స్థానాలను వామపక్షాలు కేటాయించింది. సిపిఐ ఎంఎల్ మూడు చోట్ల బరిలో దిగుతూ ఉండగా సిపిఐ, సిపిఎంలు చెరో స్థానం నుంచి పోటీ చేస్తున్నాయి. బీహార్లో కులగణన జరపడం చారిత్రాత్మక అంశంగా చెబుతున్నారు. ఈ నేపథ్యంలో వర్గ సమీకరణాలు, ఓబీసీ, మైనార్టీ ఓటర్లపైనే ఇండియా కూటమి ఆశలు పెట్టుకుంది. అయితే సీట్ల పంపిణీతో కాంగ్రెస్ ఆశావహులు కొందరు రెబల్స్గా మారారు, మరికొందరు రాజీనామా బాటపట్టారు. bihar కాంగ్రెస్ స్టేట్ కౌన్సిల్ సభ్యుడు అజయ్ సింగ్ పార్టీకి రాజీనామా చేశారు. కాంగ్రెస్ బలంగా ఉన్న ఔరంగాబాద్, పూర్నియా స్థానాలను ఆర్జేడీకి ఇవ్వటమే అందుకు కారణం.
పూర్నియాలో పప్పు యాదవ్ రెబల్గా బరిలో ఉన్నారు. హాజీపూర్ నుంచి లోక్ జనశక్తి పార్టీ చీఫ్ పరాగ్ పాస్వాన్ పోటీ చేస్తుండగా జామై సీటు నిలబెట్టుకునేందుకు పరాగ్ తన బావ అరుణ్ భారతిని పోటీకి నిలబెట్టారు. వైశాలి నుంచి వీణాదేవి, ఖగారియా నుంచి రాజేష్ వర్మ పోటీ చేస్తున్నారు. ఇక సమస్తీపూర్ నుంచి జేడీయూ మంత్రి అశోక్ కుమార్ చౌదరి కుమార్తె శాంభవి చౌదరి పోటీ చేస్తున్నారు. loksabha ఎన్నికల్లో పోటీ చేస్తున్న అతి పిన్న వయస్కురాలైన ఎస్సీ మహిళ శాంభవి కావటం విశేషం. మొత్తానికి రెండు కూటములు అమీతుమీ తేల్చుకోనున్న ఈ పోరులో బీహారీలు ఎవరికి పట్టం కడతారో చూడాలి. Bureau report, Doordarshan news.